మొబైల్ కింద దించండి. హలో.
ఒకసారి నేను చదువుతానండి, అది మీరు ఫాలో అవుతారు. మీ పేరు చెప్పేసి ఫస్ట్ మీ పేరు చెప్తారండి. అని నేను ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించిన కార్యక్రమాలకు మరియు ఈ సంస్థ యొక్క అభివృద్ధికి ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా.
బాగలేవు. అదేవిధంగా ఇటు రాయలసీమలో ఒక రకంగా ఉన్న ఈ కృష్ణా, గుంటూరు, ఉత్తరాంధ్ర, ఈ గోదావరి ప్రాంతం అంతా కూడా రోడ్లు లేక ఇప్పటికీ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక అప్పులు మన వెంటాడుతున్నాయి. వీటన్నిటిని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు బ్యాలెన్స్ చేసుకుంటూ ఈరోజు మళ్ళీ ఈ యొక్క రోడ్లకు మహాదశ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో గత పాలకులు పెట్టిన అప్పులను కడుతూ ఇప్పటికే దాదాపుగా 2800 కోట్ల రూపాయలకు పైగా.
సిద్ధంగా ఉండాలి. శివకుమార్ గారు, శివశంకర్ గారు, తర్వాత అప్పలనాయుడు గారు సిద్ధంగా ఉండాలి. కేరళ అప్పలనాయుడు గారు ప్లీజ్ సార్. అప్పలనాయుడు గారు, కేరళ అప్పలనాయుడు గారు, విజయనగరం కాన్స్టిట్యున్సీ మంత్రి గారు, చైర్మన్ గారు సత్కరిస్తున్నారు. అలాగే ఐడి కార్డ్ అండ్ పేపర్స్ మా ఎండి గారు అందజేస్తున్నారు. అప్పలనాయుడు గారి తర్వాత రహమతుల్లా గారు సిద్ధంగా ఉండాలి. కాజా రహమతుల్లా గారు వారి పేపర్స్ కూడా రహమతుల్లా గారు వారిని సత్కరిస్తున్నారు మంత్రి గారు అండ్ చైర్మన్ గారు. ఐడి కార్డు అందజేస్తారు శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ పేపర్స్ అండ్ ఎండి గారు అందజేస్తారు. రహమతుల్లా గారి తర్వాత నక్క శ్రీనివాస్ గారు సిద్ధంగా ఉండాలి. శ్రీను గారు తర్వాత, ఆయన తర్వాత శ్రీను గారు సిద్ధంగా ఉండాలి. ప్లీజ్ నక్క శ్రీను గారు, ప్లీజ్ నక్క శ్రీను గారిని సత్కరిస్తున్నారు ఆర్అండ్బి మంత్రి గారు, అలాగే చైర్మన్ గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు ఐడి కార్డు అందజేస్తారు. శ్రీను గారు తర్వాత, నక్క శ్రీను గారి తర్వాత సాయి లక్ష్మి బండారు గారు సిద్ధంగా ఉండాలి. సాయి లక్ష్మి బండారు గారు వారిని సత్కరిస్తున్నారు గౌరవ మంత్రివర్యులు అండ్ చైర్మన్ గారు నాగేశ్వర గారు. వారికి ఐడి కార్డ్ అండ్ మెమెంటో అందజేస్తున్నారు శ్రీనివాస్ రెడ్డి గారు.
మేడం సాయి లక్ష్మి తర్వాత వీరవల్లి వంశీ ప్రసన్న కుమార్ గారిని సత్కరిస్తున్నారు. వీరవల్లి వంశీ ప్రసన్న కుమార్ గారు, నరసరావుపేట కాన్స్టిట్యున్సీ, ప్లీజ్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మా రహదారి ఆర్అండ్బి మినిస్టర్ గారు బీసీ జనార్దన్ రెడ్డి గారి సమక్షంలో, మా చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు గారి సమక్షంలో కార్యక్రమం జరిగింది. గత వైసీపీ పరిపాలనలో రోడ్లు అధ్వానంగా మారిపోయి గుంతలమయంతో చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. రోడ్ల మీద చాలా అశ్రద్ధగా గత ప్రభుత్వం జరిగింది. మా గవర్నమెంట్లో ఈ ఎన్డీఏ కూటమి, ఈ గవర్నమెంట్లో మాకు ఎన్డీఏ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యత మేము సక్రమంగా నిర్వర్తించి రోడ్లకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము శుభ్రంగా చేస్తాము. ప్రజలకు అందుబాటులో ఉండి మంచి పనులు చేస్తాము.